శ్రీకాకుళంలో కార్తీక మాస వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. కార్తీక ఏకాదశి, అందులోనూ శనివారం కావడంతో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అలాగే కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా భక్తులు పోటెత్తారు. అయితే ఈ ఆలయ సామర్థ్యం కేవలం రెండు మూడు వేలు మాత్రమేనట. కానీ ఏకంగా ఇరవై నుండి ఇరవై ఐదు వేల మంది తరలి రావడంతో తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. తొక్కిసలాటపై సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, ఇతర అధికారులు ఆలయానికి చేరుకున్నారు. ముందుగా భక్తులను కంట్రోల్ చేసి అక్కడి నుండి పంపించేశారు. అనంతరం గాయపడిన వారిని రక్షించి హాస్పిటల్కు తరలించారు. తొక్కిసలాటలో మరణించిన వారి మృతదేహాలను కూడా అక్కడి నుండి తరలించారు. ఈ దుర్ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే మంత్రి Achchennaidu ఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష్తో పాటు ఇతర నాయకులు, ఉన్నత అధికారులు కూడా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకుని సహాయక చర్యలలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, మంత్రి నారా లోకేష్, Devadaya Shaka మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈ ఘటనపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం కాశీబుగ్గలోని ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రైవేటు వ్యక్తుల నిర్వహణలో ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తం పన్నెండు ఎకరాల్లో ఆలయ ప్రాంగణం ఉండగా ఐదెకరాల్లో ప్రధాన ఆలయాన్ని హరిముకుందు పండా అనే వ్యక్తి సొంత డబ్బుతో నిర్మించాడు. ఇందుకోసం దాదాపు పది నుండి ఇరవై కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. గతేడాదే ఈ ఆలయాన్ని ప్రారంభించారు. ఈ ఆలయానికి ప్రతి శనివారం వెయ్యి మంది వరకు భక్తులు వస్తారట. Kartika Masam సందర్భంగా ఈ శనివారం రెండు మూడు వేల మంది వస్తారని ఆలయ నిర్వాహకులు భావించి అందుకు తగినట్లు ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తోంది. కానీ ఒక్కసారిగా దాదాపు ఇరవై వేలకు పైగా భక్తులు పోటెత్తడంతో ఏం చేయలేకపోయారని, వారిని కంట్రోల్ చేయడం సాధ్యం కాలేదు. దీంతో తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. తొక్కిసలాట గురించి Devadaya Shaka మంత్రి వివరణ. తొక్కిసలాట జరిగిన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం పూర్తిగా ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉందని Devadaya Shaka మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా తెలిపారు. ఈ దురదృష్టకర ఘటనలో ఎక్కడా Devadaya Shaka ప్రభుత్వ నిర్లక్ష్యం లేదని మంత్రి స్పష్టం చేశారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై తక్షణ చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు. Kartika Masam సందర్భంగా ఇంతమంది భక్తులు వచ్చినా నిర్వాహకులు దేవాదాయ శాఖకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని మంత్రి ఆనం తెలిపారు. ముందుగా సమాచారం అందించి ఉంటే ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్త పడేవారమని అన్నారు. ఇకపై ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో నడుస్తున్న ఆలయాలపై ప్రత్యేక దృష్టి పెడతామని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని ఏపీ Devadaya Shaka మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. శ్రీకాకుళం తొక్కిసలాటపై డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా స్పందించారు. తొక్కిసలాట ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని, భక్తుల మరణం గురించి తెలిసి ఆవేదనకు గురయ్యానని అన్నారు. మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని, విచారణ చేపట్టి తొక్కిసలాటకు గల కారణాలేంటో తెలుసుకుంటామని అన్నారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని అధికారులను Pawan Kalyan ఆదేశించారు. కార్తీక మాసంలో రాష్ట్రంలోని శైవక్షేత్రాలతో పాటు ప్రముఖ ఆలయాలు కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి క్యూ లైన్ల నిర్వహణ పకడ్బందీగా చేపట్టాలని Devadaya Shaka అధికారులకు సూచించారు Pawan Kalyan. మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. ఆలయ ప్రాంగణాల్లో తగిన రక్షణ చర్యలు చేపట్టాలన్నారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని అంచనాకు వచ్చినప్పుడు పోలీసు బందోబస్తుతో పాటు మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయాలని Pawan Kalyan ఆదేశించారు. శ్రీకాకుళం జిల్లాలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దుర్ఘటనపై దేశవ్యాప్తంగా విచారం వ్యక్తమవుతోంది. తొక్కిసలాటలో పది మంది ప్రాణాలు కోల్పోగా పలువురు గాయపడ్డారు. ఈ ఘటనపై ప్రధానమంత్రి Narendra Modi తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించారు.